Prof kodandaram Revanthreddy KCR మీద మాత్రమే కాదు, మీ మీద కూడా ఆరోపణలు చేశారు సార్. గతంలో Teenmaar Mallanna చేసిన వీడియోలు ఇప్పుడు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. దాంతోపాటుగా ఇవాళ ఒక పత్రికలో వచ్చిన వార్తను బేస్ చేసుకుని అడుగుతూ ఉన్నాను నేను. తమ్మినేని ప్రొఫెసర్ నాగేశ్వర్లు వందల కోట్ల అవినీతి పరులు అని చెప్పి. సో ఆయన ఆయన చేసిన ఆరోపణలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. మీ సమాధానం ఏంటి
నేను గతంలో పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాక రేవంత్ రెడ్డికి స్ట్రేట్ డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఇమీడియట్గా విచారణకు ఆదేశించండి.
సార్ మీ మీద?
నా మీద కాదు, మొత్తం వ్యవహారం టెన్ టీవీ వ్యవహారం కాదు, నా మీద కాదు కదా.
ఓకే
టెన్ టీవీ వ్యవహారం పైన కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించాలి. ఇప్పుడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయని మల్లన్న చెప్పి పద్నాలుగు నెలలు అయింది.
సార్.
ఏమైనాయండి ఆధారాలు? ఇప్పుడు ఎందుకు ప్రైవేట్లో పెట్టాడు అంటే ఓట్ల కొరకు కుంభకోణాలు జరిగినా వదిలేస్తామా? పదవుల కొరకు ప్రజ చేసిన విమర్శలు పక్కకు పోతాయా? మనకు క్రెడిబిలిటీ ఉండాలి కదా. ఇప్పుడు మల్లన్నకు సూటి ప్రశ్న ఏంటంటే ఎందుకు ప్రైవేట్లో పెట్టావు అంటే మళ్ళీ డిలీట్ కూడా చేయలే, మళ్ళీ తర్వాత పబ్లిష్ చేద్దామని. అసలు ఏంటి ఇది? ఈ రాజకీయ ఇది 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 రాజకీయాల్లో మంచిదా? ఈ ధోరణి మొదలైతే వందల మంది ఇట్లాంటి వాళ్ళు పుట్టుకొస్తారు. ఇక బండ బూతులు తిడతాం, మిమ్మల్ని బెదిరిస్తాం, పాపులర్ అవుతాం, మేము పదవులు తెచ్చుకుంటామని. Let it should be do it, accept it. ఇది కాంగ్రెస్ పార్టీకే కూడా నష్టం జరుగుతుంది. నేను ఓపెన్గా అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ అకౌంటబుల్ అవునా కాదా? మీ మిత్రపక్షమైన CPM నాయకుడు Thammeneni Veerabhadram వందల కోట్లు తిన్నాడని చెప్పి Revanthreddy నమ్ముతున్నాడా? నమ్మితే విచారణకు ఎందుకు ఆదేశించాడు? నిజంగానే వందల కోట్ల కుంభకోణం టెన్ టీవీలో జరిగితే అది మీకు అసలు దాని పెట్టుబడి వంద కోట్లు కాదు, వందల కోట్ల కుంభకోణం ఎట్లా జరుగుతుందో చెప్పండి. అందులో పెట్టుబడి పెట్టిన వారందరికీ డబ్బులు ఇచ్చారు. ఒక్క షేర్ హోల్డర్ అయినా ఎక్కడన్నా పోలీస్ కంప్లైంట్ చేశాడా నాకు చెప్పండి. ఇప్పుడు ఒక ఇప్పుడు మనకు ఏదైనా జరిగితే ఇప్పుడు ఈ చిట్ చిన్న చిన్న చిట్ ఫండ్లు ఇవన్నీ అయితే వెంటనే పోలీస్ కంప్లైంట్ చేయరా? మనం చూడమా? ఇప్పుడు ఒక్క పర్సన్ అన్నా మాకు షేర్ మేము డబ్బులు కట్టాము మాకు రాలేదని కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ కంప్లైంట్? సో మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం కదా, CPM ప్రజా సంఘాలు ప్రమోట్ చేసిన ఛానల్ పట్ల మోడీ ప్రభుత్వం సానుకూలంగా ఉంటుందా? మరి ఇదే మల్లన్న BJP లో కూడా చేరాడు కదా, అప్పుడు ఎందుకు మోడీకి ఇవ్వలేదు? నేను కూడా మల్లన్న అడుగుతాను, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయన్నావు కదా, బయట పెట్టు అని అంటున్నా. ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తున్నా, బయట పెట్టు. ఇప్పుడు ఇదివరకు పట్టించుకోలే వ్యక్తిగా ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడుగా ఉన్నారు. మీ ముఖ్యమంత్రి Revanthreddy ఏమో ఎంత గౌరవంగా మాట్లాడాడు. నాకు ఇప్పటికి గుర్తు, శాసనమండలిలో మాట్లాడుతూ ఫస్ట్ స్పీచ్లోనే ప్రొఫెసర్ నాగేశ్వర్ చుక్కా రామయ్య లాంటి వారు ఉన్నటువంటి శాసన మండలిని, ఇలాంటి శాసన మండలికి బూతులు మాట్లాడే వాళ్ళని పంపిద్దామని కాంగ్రెస్ పార్టీ అనుకుంటే నేను చేయగలిగింది లేదు. వాళ్ళ ఇష్టం. ఇలా ఇష్టం వచ్చినట్టు ఎవరిపైన అయినా విమర్శలు చేస్తాం, ఎవరినైనా తిడతాం, ఎవరినైనా మేము బ్లాక్మెయిల్ చేస్తాం అనేటువంటి ధోరణి కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తుందా అని అడుగుతున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ అంగీకరించాను. నేను ఇప్పటిదాకా ఎందుకు ఆగానంటే అట్లీస్ట్ ఈ ఎన్నిక సందర్భానైనా తన తప్పు తెలుసుకొని రిపెంట్ అవుతారని. ఇంట్రెస్టింగ్ ఏంటంటే CPM నాయకుల పైన చేసిన ఆరోపణల వీడియోలో ప్రైవేట్లో పెట్టాడు, నా మీద ఉన్న వీడియో ప్రైవేట్లో పెట్టలే ఇప్పటికీ. అందుకే నేను రియాక్ట్ కావాల్సి వస్తాను. నా మీద ఉన్న వీడియో కూడా ప్రైవేట్లో పెడితే కూడా రియాక్ట్ కావద్దు అనుకున్నాను. కానీ ఆ నేనంటున్నది కాంగ్రెస్ పార్టీ, BJP ఈ రెండే కదా రాష్ట్రాన్ని దేశాన్ని పాలించేది. మరి ఎందుకు విచారణ జరపమని మల్లన్న అడుగుతలేడు? తన దగ్గర ఉన్న ఆధారాలు ఎందుకు దాచిపెట్టుకుంటున్నాడు? ఆధారాలు ఉన్నాయన్నాడు కదా, ఈ ఆధారాలు బహిరంగంగా పరచాలి కదా. ఆధారాలు దాచిపెట్టుకొని ఎవరి ప్రయోజనాలు కాపాడుతున్నాడు? ఓపెన్గా సిబిఐ ఉంది, ఈడీ ఉంది, ఏసీబీలు ఉన్నాయి, ఇన్ని విద్యా ఇన్ని కంపెనీలు, ఇన్ని సంస్థలు ఉన్నాయి కదా దేశంలో రాష్ట్రంలో. ఏ ఒక్క సంస్థ ఈ ఆరోపణల పైన విచారణ జరపదా? ఎందుకు ఈ ఈ సంస్థలన్నీ మౌనంగా ప్రేక్షక పాత్ర పోషిస్తాయా? పోషించినప్పుడు మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి ఈ ఆరోపణల ఆధారాలు. ఇప్పుడు మల్లన్న పబ్లిక్ ఫిగర్ కదా, ఆరోపణలు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. ఇప్పుడు ఏ ఇప్పుడు ఉదాహరణకు ఆ టెన్ టీవీకి ఎవరు షేర్లు సేకరించారు? UDF అనే ఒక ఉపాధ్యాయ సంఘం దాదాపు ఏడెనిమిది కోట్ల ఉపాధ్యాయులు సేకరించారు. అదే UDF నాయకులు ఎంబడి తీసుకొని ఇప్పుడు మల్లన్న ప్రచారం చేస్తున్నాడు. మరి UDF వారు అవినీతి పాల్పడితే ఇవాళ మల్లన్న ఎందుకు వాళ్ళని పట్టుకొని ప్రచారం చేస్తున్నాడు? పోనీ చెప్పమనండి మల్లన్న UDF అవినీతి సంఘం అని. ఇవాళ నేను బహిరంగంగా అడుగుతున్నా, మల్లన్నని చెప్పమనండి UDF అవినీతి సంఘం అని. చెప్పినట్టే కదా ఇప్పుడు UDF తొమ్మిది కోట్ల షేర్లు UDF వాళ్ళే సేకరించారు. మరి UDF వాళ్ళు దొంగలని చెప్తున్నాడా మల్లన్న? UDF వాళ్ళ ఓట్లు అడుగుతున్నాడు కదా, ఎట్లా అడుగుతాడు? ఇన్సూరెన్స్, బ్యాంకింగ్ ఉద్యోగ సంఘాలు కోట్ల రూపాయల షేర్లు సేకరించాయి కదా, మరి వాళ్ళందరూ మద్దతు కోరుతున్నాడు కదా, వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ, వాళ్ళ CPM కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాడు కదా, అవినీతి వాళ్ళ మద్దతు ఎందుకు అడుగుతున్నాడు? ఇప్పుడు ఆ CPM ప్రజా సంఘాల వాళ్ళు ఆలోచించాలి, మేము మరి ఎట్లా ఓట్లేస్తారు? అయ్యా మిమ్మల్ని కోట్ల రూపాయలు తిన్నాడు అన్నంతరికి మీరు ఎట్లా ప్రతి క్యాంపెయిన్ చేస్తారు? నాకు అర్థం కాని అంశం. పొలిటికల్గా CPM మద్దతు ఇచ్చి ఇవ్వడం వాళ్ళ పొలిటికల్ లైన్, బట్ we సంఘాల నాకు సభ్యులు కూడా ఆలోచించాలి కదా. మీరు నిస్వార్థంగా పాపం నాకు నాకు UDF నలభై ఏళ్ళుగా తెలుసు, నిజాయితీకి నిస్వార్థ ఉపాధ్యాయ సేవకు మారుపేరైన సంఘం. అలాంటి సంఘ నాయకులు కోట్లు తిన్నారన్న తర్వాత వాళ్ళు ఎలా ఓట్లేయాలి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ మద్దతు ఎలా ఇవ్వాలి చెప్పాలి కదా, దీనికి ఆన్సర్ ఉండాలి కదా. అందువల్ల నా పైన ఆరోపణలకైనా ఎవరిపైన ఆరోపణలైనా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్ర ప్రభుత్వంలో BJP ఉంది. ఈ రెండు పార్టీలతోని ఎట్లాంటి విచారణ అయినా చేయమని చెప్ప చెప్తున్నాను. అసలు నాకేం సంబంధం? నాకు ఒక నోటీస్ వచ్చిందా? మీరు రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీ డేటాలకు వెళ్ళండి, నా పేరుందో చూడండి. అసలు ఏ షేర్ సర్టిఫికేట్ పైన పైన నా సంతకం ఉందా? నేను ఒక్కరితోనైనా షేర్లు కట్టించానా? ఒక్కరు, సింగిల్ పర్సన్, ఎక్కువ మంది అవసరం లేదు. నేను చెప్పే మళ్ళీ నాకు ఓపెన్ సవాల్, నువ్వు ఒక్కరిని తీసుకొచ్చి ఇంకో నాగేశ్వర్ ద్వారా నేను షేర్ కట్టాను, ఇంకో షేర్ సర్టిఫికేట్ నాగేశ్వర్ సంతకం ఉందని చెప్పమనండి. ఇప్పుడు మార్గదర్శి ఏదైనా ఉందనుకోండి, రామోజీరావు సంతకం ఉండదా?
మరి టెన్ టీవీకి నేను చైర్మన్ అయితే నాగేశ్వర సంతకం ఉండాలి కదా. నాగేశ్వర సంతకం లేకుండా టెన్ టీవీ షేర్లు ఎట్లా ఎట్లా సర్క్యులేట్ అవుతాయండి? ఎట్లా ఇస్తారు చెప్పండి? ఇప్పుడు నా ఇప్పుడు టెన్ టీవీకి నోటీస్ రాస్తే నాగేశ్వర నోటీస్ రావాలి కదా, నేనే కదా చైర్మన్. మార్గదర్శికి ఏ ఆంధ్ర ఏ ఏసీబీ నోటీస్ ఇస్తే మా రామోజీరావుకి వచ్చింది కదా నోటీస్, మరి నాకు ఎందుకు రాలేదు నోటీస్? ఇప్పుడు ఆధారాలు ఉన్నాయని మల్లన్న చెప్పాడు కదా నాగేశ్వర్ పైన, ఏ ఆధారం ఉందో చూపెట్టమనండి. నోటీస్ ఒక్క నోటీస్ చూపెట్టమనండి. నేను జీవితంలో దేనికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే. అందువల్ల ఇలా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం, మీరు ఇట్లాంటి వాళ్ళను నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నారు కదా. I demand Congress party, మీరు చెప్పండి కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం నిజాయితీ ఉన్నా మీరు ఎందుకు విచారణకు ఆదేశించరు? మీకు మీకు ఎందుకు మీరు ఎందుకు భయపడుతున్నారు విచారణ జరపడానికి? కాంగ్రెస్ పార్టీ ఆన్సర్ చెప్పాలి కదా. మీ అభ్యర్థి ద్వారా బహిరంగంగా అయినా క్షమాపణ చెప్పించాలి. మేము ఈ అబద్ధాలు అన్నాం మా నాగేశ్వర్ పైన, CPM నాయకత్వం పైన, దీనికి మేము ఖండిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ ఖండించాలి. మల్లన్న చేత క్షమాపణ చెప్పించాలి, లేదా విచారణ జరిపించాలి. రెండే రెండు. మీరు క్షమాపణ చెప్పించాలి, విచారణ జరిపించాలి. రెండు లేదంటే ఎట్లా? ప్రజలే నిర్ణయించాలి కదా, పట్టభద్రులు నిర్ణయించాలి కదా. మరి ఇలాంటి ఆరోపణలు చేసిన చేసిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? విచారణ జరపాలి, లేదంటే మీరు క్షమాపణ చెప్పించాలి. రెండు చేయమంటే what what message it sends?